అందరికీ నమస్కారం. నా పేరు గంగుల నాగేశ్వరరావు. సోషల్ మీడియాలో మీ అందరికీ నాగేష్ గంగులగా సుపరిచితుణ్ణి. నాది నాగేశ్వర గోత్రం. నేను హిందువుగా పుట్టాను, హిందువుగానే మరణిస్తాను, హిందువునై జీవిస్తాను, హిందూ సాంప్రదాయాలని గౌరవిస్తాను. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మీరు కాపాడండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. సనాతన హిందూ ధర్మాన్ని కాపాడుతున్న పరిపూర్ణానంద స్వాముల వారి పాద పద్మములకు నమస్కారం. అయ్యా, ఒకానొకప్పుడు ఒక బాలుడు చిన్న వయసులోనే కాకరకాయ కాకరకాయ అంటున్నాడని వారి తండ్రి మురిసిపోయి, ఈ నా కొడుకు చదివించక ముందే ఇంత చక్కగా పలుకుతున్నాడంటే చదివిస్తే ఇంకెంత బాగా పలుకుతాడోనని ఆశ్రమంలో చేర్పించాడట. కొన్ని నెలల తర్వాత ఆశ్రమానికి పోయి తన కుమారుని పాండిత్యం తెలుసుకుందామని కాకరకాయ చూపించి, నాయనా ఇదేమిటి అని అడిగాడంట. వెంటనే ఆ పుత్రరత్నం కీకరకాయ అన్నాడంట. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది ఆ తండ్రి గారికి. అయ్యా, మీ ప్రవచనాలు వింటూ పెరిగిన మాకు కాకరకాయ కాకరకాయగానే కనిపిస్తోంది. కానీ మీరెందుకో కాకరకాయని కీకరకాయ అనేంతలా మారిపోయారు. విషయానికి వచ్చేస్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు డిక్లరేషన్ పై సంతకం చేయకపోతే వైఎస్ఆర్ లాగానే పోతారు. ఇది కదండి జ్ఞానవంతులైన మీరు పలికిన సుభాషితం. అయ్యా మన్నించాలి, మిమ్మల్ని తప్పు పట్టేంత జ్ఞానం నాకు లేదు. కానీ నాకు ఏదో నాకు తెలిసిన జ్ఞానం మేరకు, ఆ నాలో ఆ దేవదేవుడు పలికిస్తున్న పలుకుల మేరకు రెండు విషయాలు మీతో చెప్పదలుచుకున్నాను. వినదగున్ ఎవ్వరు చెప్పినా అని వింటారో, అహం బ్రహ్మాస్మి అని పక్కన పెడతారో మీ ఇష్టం. ముందుగా డిక్లరేషన్ విషయం మాట్లాడుకుందాం. ఈ విషయంలో జగద్గురు ఆదిశంకరులే మీలో నాకు కనిపిస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక చండాలుడు కనిపిస్తున్నాడు. సందర్భం మీకు చెప్పాల్సిన పని లేదు, కానీ కొందరు మా వంటి అజ్ఞానుల కోసం గుర్తు చేయక తప్పదు. అయ్యా, మహానుభావులు ఆది గురువు జగద్గురువు అయిన శంకరాచార్యులు ఒక చండాలుడు ఎదురయ్యాడని చిరాకుగా మొహం పెట్టి ఎహే తప్పుకో అంటాడు. ఆ చండాలుడు చిరునవ్వుతో, ఏంది సాములోరు మీరు తప్పుకోమంటుంది నన్నేనా ఈ శరీరాన్నా అని ఎదురు ప్రశ్నిస్తాడు.
ఆ ఒక్క ప్రశ్నతోనే జగద్గురునికి ఆ చండాలుల్లో పరమాత్మ దర్శనం అవుతుంది. ఇప్పుడు మీ ఎదురుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. సంతకం చేసిరా అని మీరు అంటున్నారు. మీరు చెబుతోంది ఎవరికి? వైఎస్ జగన్మోహన్ రెడ్డికా, ఆయన శరీరానికా? ఆయనేమో త్రికరణ శుద్ధిగా మానవత్వమే నా మతం అని ప్రకటించారు. హిందూ సాంప్రదాయం నాశనం చేస్తున్నారేమో, భ్రష్టు పట్టించేస్తున్నారేమో అనుకుందాం. సాంప్రదాయబద్ధంగా పట్టు వస్త్రాలు ధరించారు, త్రిపుండ్రాన్ని ధరించారు, తిరునామం పెట్టుకున్నారు, ఆలయ ప్రదక్షిణం చేశారు, తీర్థాన్ని భక్తి పారవస్యంతో తన శరీరంలోనికి పుచ్చుకున్నారు, ప్రసాదాన్ని కళ్లకు అద్దుకుని మహాప్రసాదం అంటూ స్వీకరించారు. అయినా మీరేమంటారు? ఇవేవీ చాలవు, డిక్లరేషన్ పై సంతకం పెట్టాలి అని కదా. ఒక సామాన్యుడు కాగితానికి, ఇంకుకి, సంతకానికి విలువ ఇస్తే, ఒరే అజ్ఞాని, వీటికి కాదురా నీవు విలువ ఇవ్వాల్సింది, అంతఃకరణాలకి ఇవ్వాలి అని చెప్పాల్సిన మీరు తుచ్చమైన వీటి కోసం సమున్నత భావాలు కలిగిన ఆయన్ని తప్పుపడుతున్నారా? తుచ్చమైన అన్నానని కోడిగుడ్డుపై ఈకలు పీకే కార్యక్రమం చేస్తారేమో. నేను అన్నది కాగితం, సిర, సంతకాల గురించి మాత్రమే. ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారిలో చండాలుడిని చూస్తారో, పరమాత్మను దర్శించుకుంటారో మీ ఇష్టం. ఇక రెండో విషయానికి వస్తాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పట్టిన గతే పడుతుంది అని కదా మీరు అన్నారు. అయ్యా, మీకు తెలియదేమో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోరుకుంటున్నది అదే గతిని కోరుకుంటున్నారు. అయితే యద్భావం తద్భవతి కదండి. మీరు వైఎస్ఆర్ గారిది దుర్మరణం అనుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారేమో సద్గతి పొందారని భావిస్తున్నారు. చిత్రం ఏమిటంటే అయ్యా, తుచ్చమైన శరీరాన్ని మీరు చూస్తుంటే నిత్యమైన ఆత్మను ఆయన చూస్తున్నారు. కోట్ల మంది హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతూ కష్టం తెలియకుండా క్షణాల్లోనే తనువును చాలించడం మీ దృష్టిలో తుచ్చమైనదా? మీ జ్ఞానం ప్రకారమే ఆలోచిస్తే సీతారాములు ఇద్దరివి కూడా బలవన్మరణాలు అంటారేమో కదా. మీకు తెలుసో లేదో, తొంభై ఏళ్లు పైబడిన వారు కూడా తనకి అప్పుడే చావు రాదనే భ్రమల్లో బ్రతుకుతూ ఉంటారు. కానీ ఈ నవ యవ్వన ముఖ్యమంత్రి నా మరణానంతరం కూడా నా తండ్రి ఫోటో పక్కన నా ఫోటో ఉండాలి అని తన లక్ష్యాన్ని విస్పష్టంగా ప్రకటించారు. మరి ఎవరు జ్ఞానవంతులు, ఎవరు అజ్ఞానవంతులు? చావు పుట్టుకల గురించి మాట్లాడడం ఎందుకు స్వామి? అవి దైవాధీనాలు. ఎవరికి ఏ గతి పట్టాలో దేవదేవుడే నిర్ణయిస్తారు. మనం కేవలం ధర్మబద్ధంగా ఉండడానికి ప్రయత్నిస్తే చాలు. ధర్మో రక్షతి రక్షితః. వీలైతే ప్రజలకు మంచిని బోధించండి. మత రాజకీయాలు బోధించడానికి చాలా మంది ఉన్నారు, అన్యదా భావించకండి. నమస్తే.